ఈరోజు ఘట్కేసర్ మండల్ కొరముల గ్రామ పంచాయతీ పరిధిలోని సింగారం ఎక్స్ రోడ్ యందు శ్రీ సాయితేజ రియల్ ఎస్టేట్ ముందు బిఎన్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్వర్గీయ శ్రీ బైనగారి రాములు గారి పేరు మీద చలివేంద్రం కేంద్రాన్ని మేడ్చల్ నియోజకవర్గం TDP party incharge Sunkari alias Bainagari Venkatesh ప్రారంభించారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ ఎండాకాలంలో ప్రజలకు మంచినీటి సౌకర్యం గురించి చలివేంద్రం బిఎన్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మా తండ్రి గారి పేరు మీద ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ముందు ముందు కూడా నూతనంగా ఏర్పడిన బిఎన్ఆర్ ట్రస్ట్ ద్వారా గ్రామ ప్రజలకు మరియు మండల ప్రజలకు మరికొన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని పేర్కొన్నారు. బిఎన్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం ప్రారంభ కార్యక్రమంలో కొరముల మాజీ సర్పంచ్ Sattaiah, Ghatkesar mandal BRS party working president Bainagari Nagaraju, ఉద్యమకారుడు మహేంద్రచారి, మాజీ వార్డు మెంబర్లు చిలుక నరసింగ్ యాదవ్, లక్ష్మయ్య యాదవ్, ఆంజనేయులు, రమేష్ మరియు పాస్టర్ త్రిమూర్తి, మహేష్ గౌడ్, గ్రామ టీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి బైనగారి నీరజ, గ్రామ టీఆర్ఎస్ పార్టీ యోజన అధ్యక్షులు ముఖేష్ పటేల్, లక్ష్మణ్ యాదవ్ మరియు కుటుంబ సభ్యులు ఆండాలు శ్రీనివాస్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్నగారి పేరు మీద బిఎన్ఆర్ ట్రస్ట్ని ఓపెన్ చేసి రోడ్డు పొంటి పోయేవారికి, ఎండాకాలం ఎండలు బాగా ముదిరినాయి కాబట్టి రోడ్డు పొంటి పోయేవారికి దాహార్తి తీర్చనీకి ఇక చలివేంద్ర కార్యక్రమము ఒకటి మా నాన్నగారి పేరున ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇక్కడ నుండి దీన్ని ఆనవాయితీగా కంటిన్యూగా ఈ సంవత్సరం నుండి కంటిన్యూ చేస్తాం. ఇక్కడ నుండి బిఎన్ఆర్ ట్రస్ట్ మీద ఒక చలివేంద్ర కార్యక్రమాలే కాకుండా ఇంకా వేరే కార్యక్రమాలు కూడా చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నాం. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి దాన్ని కంటిన్యూ చేస్తాం. రోడ్డు పంట పోయే వారికి దాహార్తి తీర్చే కార్యక్రమంగా మొదటగా దీన్ని ఎంచుకొని మా తమ్ముడు నాగరాజు మరియు మా సీను, ఇంకో తమ్ముడు, వీళ్ళందరం కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఫ్యూచర్లో కూడా ఇంకా వేరే వేరే కార్యక్రమాలు మా నాన్నగారి పేరు మీద చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం.
బిఎన్ఆర్ అంటే ఏంటి?
బైనగారి రాములు, మా నాన్నగారి పేరు బైనగారి రాములు. బిఎన్ఆర్ అంటే బైనగారి నాగార్జున ట్రస్ట్ తమ్ముని పేరు పెట్టి ఈ కార్యక్రమాన్ని ముందట నడిపించడం జరుగుతుంది.
ముఖేష్, పాస్టర్ త్రిమూర్తి ఈ కార్యక్రమం.
ఈ కార్యక్రమంలో చారి గారు, మాజీ trust board member, Keesaragutta trust board member Mukesh Patel, Ramesh, Srinivas, Trimurthy, pastor వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది.
Trimurthy, pastor
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
బిఎన్ఆర్ ట్రస్టు నూతనంగా మా కుటుంబ సభ్యుల సహకారంతో మరియు మా స్నేహితులతోటి నూతనంగా ఏర్పాటు చేసినాం. ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు మరియు ప్రజలకు ఈ ఎండాకాలం వేసవిలో నీళ్ళ దప్పిక తీర్చాలన్న ఉద్దేశంతో బిఎన్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా మా తండ్రి గారైన స్వర్గీయ శ్రీ బైనగారి రాములు గారి పేరు మీద ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న కొర్రెముల మాజీ సర్పంచ్ బైనగారి సత్యనారాయణ మరియు తెలంగాణ ఉద్యమకారుడు తర్ని మహేందర్చారి మరియు బీజేపీ సీనియర్ నాయకులు ఎడ్ల ఆంజనేయులు యాదవ్, పోలగోని మహేందర్ గౌడ్ మరియు మా కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేము ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే ఈ చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రజల దప్పిక తీరుస్తామని చెప్తా ఉన్నాం. ఈ బిఎన్ఆర్ ట్రస్ట్ ద్వారా ఈ చలివేంద్రమే కాకుండా మా కుటుంబ సభ్యుల సహకారంతో, మిత్రుల సహకారంతో ఇంకా మున్ముందు కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీ పరిధిలో కానీ మండల పరిధిలో కానీ స్వచ్ఛందంగా పాల్గొని స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తాము. అలాగే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్న Medchal TDP incharge Sunkari alias Bainagari Venkatesh గారు పాల్గొంటున్నారు. అలాగే మా ఈ యొక్క బాలాజీ నగర్ కాలనీ
అట్లా
అధ్యక్షులు రమేష్ చారి గారికి కూడా ఈ సందర్భంగా మేము పిలిచిన వెంటనే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ షాలోం శుభములు. దేవుడు గొప్ప ఆలోచన అన్నగారికి ఇవ్వడము, మరి అన్నవారి కుటుంబము మరి ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేయడము బిఎన్ఆర్ టెస్ట్ ద్వారా మరి రోడ్డు పుంట వెళ్ళే ప్రజలకు ఇప్పుడు ఎండాకాలము ఎండలు ముదురుతున్నాయి. మరి ఇలాంటి పరిస్థితులలో మరి నీళ్లు కొనుక్కొని తాగే రోజులకు వచ్చినాం మనము. ఒకప్పుడైతే ఫ్రీగా నీళ్లు ఉండే, కానీ ఇప్పుడైతే కొనుక్కొని తాగుతున్నాం. ఇలాంటి తరుణంలో అన్నగారు మరి మాజీ సర్పంచ్గా ఉండి మరి ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, నేను మంచి చేయాలి, మేలు చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో అన్నగారు మరి ముందుకు సాగుతున్నారు. అన్నగారి కుటుంబాన్ని దేవుడు దీవించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దేవుని యొక్క మాటలు ఏమున్నాయంటే మరి నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని ఉన్నది. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు, నిన్ను పోలే నీ పొరుగువాన్ని ప్రేమించు అంటే అర్థమైంది. ఇగో ఇలాంటి కార్యక్రమాల ద్వారా మరి ప్రజా అధికారులు అయితేనేమి, సొసైటీలో ఉన్న ధనవంతులైతేనేమి, మరి చాటి అయిన మరి బలహీన వర్గాలకు, బలహీన ప్రజలకు, రోడ్డు పొంట వెళ్తున్న ప్రజలకు దాహం తీర్చడం కానీ, ఇంకా చేదోడు వాదోడుగా చాలా కార్యక్రమాల్లో ముందుకు వచ్చి మీరు చేస్తే మీరు దేవుని దీవెనలు పొందుకుంటారు. ఎందుకంటే నా పేరట గ్లాసులు చన్నీళ్ళు ఇస్తే వాటి ప్రతిఫలం నేను పోగొట్టుకోనని చెప్పాడు దేవుడు. అలాంటి మాటలను అన్న ఈరోజు స్ఫూర్తిగా తీసుకొని ఇంత మంచి కార్యక్రమం చేయడము మరి ఇది చాలా ఆనందించదగ్గ విషయము, ఆశీర్వాదకర విషయము. ఈ కుటుంబాన్ని దేవుడు ఎల్లవెల్ల కాచి కాపాడి ఈ కుటుంబంలో ఆయురారోగ్యాలు మరి అన్నకు ప్రసాదించాలని మేము మనసారా ప్రార్థిస్తున్నాం. అన్నగారి కుటుంబం ఇంకా మరి అన్ని సేవా కార్యక్రమాల్లో ఇప్పుడు అన్న చెప్పినట్టు మరి ఈ ట్రస్ట్ బిఎన్ఆర్ ట్రస్ట్ ద్వారా అనేకమైన సేవా కార్యక్రమాలు మేము చేస్తామని వాళ్ళు ముందుకు రావడము, వారి విశ్వాసాన్ని దేవుడు ఘనపరచాలని, ఈ ప్రాంత ప్రజలు మరి ఇలాంటి కార్యక్రమాల ద్వారా వారు మేలు పొందుకోవాలని, ఆశీర్వదించబడాలని, అన్నకు మంచి ఆరోగ్యం రావాలని మేము మనసారా దేవుని ప్రార్థిస్తున్నాం. అందరికీ షాలోం శుభములు. నా అన్నగారు thank you, God bless you.